లక్ష్మి లక్ష్మి ల లక్ష్మీదేవిలా నువ్వు నా కళ్ళ ముందుకు వచ్చాకే నేను కళ్ళు తెరిచేది మొహం కడుకరం బాబు గారు ఏం బాలయ్య బ్యాంక్ లోన్ విషయం ఏమైంది తమరు హామీ ఇచ్చారుగా బ్యాంక్ లో లోన్ ఇచ్చేశారు ఏకతను కూడా కొనుక్కున్నాను తమరోసారి వచ్చి కాడి మీద చేయిస్తే నా పొలం పచ్చగా కళ కళ అడుతూ ఉంటుంది బాబు ఎవరు చేయి వేసినా ఒకటి పట్టుదలతో పని చేస్తే బంగారం పండుతుంది మా నమ్మకాలు మావు బాబు సరే అలాగే అదే బాగున్నదా బాగున్నా నమ్మకారా అయ్యగారు రెండొప్పండే పదండ్రే అండి నీళ్లు పేడాను స్నానం చేయండి పలే పెడుతున్నారా పట్టణం పెడుతున్నారా రెండూను ఉదయం పొలం పని మధ్యాహ్నం పట్నం పని అవును తమ్ముడు లేచాడు చొక్కా మీరే చిక్కారు అలా అర్థం చూస్తుంటే ఎంత చిక్కారో మీకు తెలుస్తుంది అదేమో నాకు తెలియదు గానీ చేతిలో మాత్రం నేను ఎప్పుడో చిక్కాను ఎవరైనా వింటే నిజమేననుకోగలరు కూర్చొని కుదురుగా నాతో మీరు మాట్లాడి ఎంత కాలం అయిందో పొలం పొలం పూర్తిగానే చెప్తా మీ ఇలాంటి వాడే సముద్రం ఒడ్డుకెళ్లి కెరటాలు తగ్గాక స్నానం చేద్దాం అనుకున్నారట కెరటాల మధ్యనే సముద్ర స్నానం చేద్దాం సరేనా గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తి లాగా పరిగెత్తకుండా టిఫిన్ తిని వెళ్ళండి అలాగే

అన్నయ్య మరీ ఇల్లు పట్టించుకోకుండా తిరుగుతున్నాడు ఇంటి గురించి పట్టించుకోకపోయినా పర్వాలేదు ఆయన ఆరోగ్యం గురించి పట్టించుకుంటే అదే చాలు అది పట్టించుకోవాలి మనం అనుకోవటమే కానీ అన్నయ్య ఏనాడైనా తన గురించి పట్టించుకున్నాడా నీ గురించి మాత్రం ఆలోచిస్తున్నారు ఏమని నీ రిజల్ట్స్ రాగానే నేను ఇంకా పై చదువులు చదివించాలట నిన్ను విదేశాలకు పంపాలట నన్ను విదేశాలకు పంపి అన్నయ్య ఒక్కడే ఊరి పనుల్లోను పొలం పనుల్లోను ఊపిరి తిరగకుండా తిరుగుతాడంటా అదేం కుదరదు రిజల్ట్స్ రాగానే కాలేజీ గుడ్ బై చెప్పి పొలం పనులని నేనే చేస్తాను అప్పుడైనా బయటికి నువ్వు పిల్లలతో ఎలా ఉంటావు ఆలోచన ఎప్పుడైనా అన్నయ్యకి వచ్చిందా అనుక్షణం ప్రజాసేవ చేయడమే మీ అన్నయ్య గొప్పతనం అయినా ఇప్పుడు ఏం లోడ్డయ్యా దేవుడి లాంటి భర్త కన్న కొడుకు లాంటి మరిది సత్వం లాంటి ఇల్లు ఇంతకంటే కేడడానికి మాత్రం ఏం కావాలి ఏంటన్నాయా కంగ్రాచులేషన్స్ విజయ్ రిజల్ట్స్ వచ్చాయి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు అన్నమాట నిలబెట్టుకున్నావు ఏముండో మీరు అతనికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలిగా అవునయ్య వదిన చెప్పింది కరెక్ట్ ఏమిటి వదినే మరిది ఒకే పార్టీ అయిపోయారు మరి అన్న మాట మర్చిపోతే ఏం చేయాలి మీ అన్న అన్న మాట అన్న మాటేరా ఇవ్వు నీ కొత్త మాట బైక్ తాళాలు ఇదేనా పిచ్చి ఆసుపత్రి అనుకుంటారా చేపల మార్కెట్ అనుకుంటారా ఎందుకంటే తోచుకుంటారు అందరు క్యూలో నుంచి ఆట నుంచి వారిని ఎవ ఆ చీపురి కింద పెట్టి నీకేం ఏం కావాలో అడుగుతావా రెండు కిలోలు పందరు కావాలండి నేనే ఈ కళతో పంచదారం చూసి పది రోజులైంది అందుకే బయటికి బెల్లం లాంటి నా పెళ్ళ మొక్కను చూసుకుంటూ పంచదారు లేని కాఫీ తాగేస్తున్నాను అమ్మో కాఫీ చేత్తో పుచ్చుకుని రోజు మీ ఇంటికి నేను ఎక్కడ మీ ఇల్లు చాలా దూరం కదా అంటే ఏంటి మా గురువు గారి ఇంటి దగ్గరకు వచ్చి మా అమ్మగారు మొహం చూస్తే కాఫీ తగ్గుతావాదిగా ఆ రేషన్ కార్డు లోపల పెట్టి నలభై రూపాయలు బయటకి తీవయా మా కనకాయ గారు తన ఇంటి కోటాల నుంచి రెండు కిలోలు పందరిస్తారు నీకు అమ్మో కిలో ఇరవై రూపాయల ఇరవై పైసలకే ఇరవై కిలోలు ఇస్తున్నారయ్యా చార్మినార్ చౌరస్తాలో ఆయనకి రోజులు లేవయ్యా పెట్రోల్ లీటర్ పద్దెనిమిది రూపాయలు అమ్ముతుంటే మూతి మీద మేసో ఒక్క మొగోడు వెళ్ళి అడగడు అదే రేషన్ షాపు మాత్రం ప్రతి ఒక్కరి మేసోలు పెంచుకునిస్తాడు మన దగ్గర పచ్చకాయలు చల్లవయ్య రే తెల్లది పంచదార నెంబర్ వన్ రెండు పాటగా తీసుకొచ్చింది ఇదిగా నా ఉప్పే కాదయ్యా నా పప్పు నా మిరపకాయలు నా బెల్లం తింటూ నన్నే నాన్న కుతరకొచ్చరా మీకు అన్నం కూడా దొరక జాగ్రత్త అగో ఎక్కడికమ్మా గజ్జల గొర్రలో ఊపు ఉండొత్తాం ఏం కావాలమ్మా కిలో శనగపప్పు తావాలి శనగపప్పు తావాలా ఎన్ని కిలో నుంచా పప్పు తావాలి అంతే మా కామ కావాల పప్పులు నా దగ్గర ఉడకలేదు నువ్వు లెక్క ఎన్ని కిలో నుంచా గురుగారు ఆ అమ్మాయి లల్లి నుంచి బాగుండదులేండి ఏ సుకుమారమైన అమ్మాయి కదా కాళ్ళు నొప్పులు పుడతాయి ఏంట్రా సంధి కొట్టిన వాళ్ళకి మూతం అంకరపోతున్నాయి అబ్బే అదేం లేదులేండి ఆ అమ్మాయి మా తాలూకులు అండి నీదే ఒక ప్లాట్ఫారం బతుకు దానికో తాలూకు అవును ఈ మొఖానికి ఈ లింక్ ఎప్పటి నుంచిన కొంతమంది ఫేసుల మీద అలా రాసి పెట్టి ఉంటదండి రెచ్చిపోకనే ఆ రాతను రబ్బర్ పెట్టి చేరిపేస్తా రాత్రి బా నువ్వు భయపడక భయపడ కల్సి పప్పు గాడి కౌగిట్లో నా మోటార్ సైకిల్ అనుకుంటావా ఆ విషయం తర్వాత ముందే అమ్మాయి నీ గుండె నుంచి దూరం ఎదో దూరం అసలు నువ్వు అయ్యో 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 ఇది గడ్డి కనకయ్యా ఎవడయ్యా ఈ బోర్డంతా తప్పుగా రాశాడు అప్పుడు రాశాడా అవును கலத்தி கணக்கைக் கிறான கொட்டான் கலத்தி கணக்கையா! ஓடி போயா! ஐ, பரிக்கினை தடோக்குண்டா, பூவேலாதே சரே! செய்வரேன சரே முந்தக்கிரண்டி, பந்தைக் சாயண்டி! ఎవరన్నా ఓడిపోతే టెన్ రూపీస్ ఇవ్వండి నేను ఓడిపోతే హండ్రెడ్ రూపీస్ నా వల్ల కదే బాబు నీ కాలేజీ ట్రిక్ మా మా దగ్గరేస్తున్నాం పరికిన తడవకుండా పువ్వు ఎలా తగలమో వెళ్ళి తీసుకురా చూద్దాం తీసుకురామంటారా రెడీ ఓకే ఉంటే పరికి నీ మేము తేగలం పరికి నీ తడవకుండా తీసుకురమ్మన్నాను గాని తిప్పొద్దన్నా డబ్బు తీయండి ఈ మట్టి బుర్రల దగ్గర డబ్బులు బలే కొట్టేశావు ఓహో మీద అంత గట్టి బుర్రా నువ్వు వాళ్ళని పిచ్చి వాళ్ళని చేసి పందెం గెలిచావు నేను నిన్ను ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటాను పందెం కాస్తావా ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటావా నువ్వు కలిస్తే రెండు వందలు ఇస్తాను నేను కలిస్తే వందివు ఓకే చాలెంజ్ చాలెంజ్ చూసారా ముద్దుకు వంద గెలిచాను వంద రూపాయలు గెలిచాను నేను సంబరమే కానీ నీ పడిచి బుగ్గని కసిగా గరిచాడు నీ బుగ్గల కర్రీది వందేనా పందె వంకతో పబ్లిక్ గా ముద్దు పెట్టుకున్నాడే పిచ్చి మొహమా ఇదేనా నీ కాలేజీ డిస్కౌంట్